స్వర్గం మాట ఏమో కానీ మనం బతికుండగా నరకం చూస్తూ ఉన్నాం, మనుషుల మాటలతో, చేతలతో, వారి చేష్టలతో, అలాగే శాడిస్టిక్ ఆలోచనలతో. నిజంగా ఒక్కసారి గుర్తెచ్చుకోండి, ఈ పర్టికులర్ మనిషి ఎందుకు ఇంత శాడిస్టిక్ ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పేసి మనం ఎన్నిసార్లు మానసికంగా struggle ఫీల్ అవ్వలేదు. డెఫినెట్గా మనం తోటి మనుషులతో బిహేవ్ చేసేటప్పుడు చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం, ఎందుకు ఈ పర్టికులర్ మనిషి ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు, ఎందుకు ఈ విధంగా ఆలోచించవచ్చు కదా అని చెప్పేసి అని మన వే ఆఫ్ థింకింగ్ని వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మీద ఇంజెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళు అలా ప్రవర్తించడానికి వాళ్ళకు ఉండే కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరైనా మనల్ని వచ్చి మీరు ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తున్నారని డైరెక్ట్గా మనం క్వశ్చన్ చేస్తే కనుక ఎంత నిర్మోహమాటంగా చెప్పేసేస్తాం, నా life నా ఇష్టం, నచ్చితే ఉండు లేకపోతే లేదని చెప్పేసి అని దర్జాగా చెప్పేమా. సో అదే దర్జాతనం, అదే జస్టిఫికేషన్ ఎదుటి వ్యక్తికి ఉండటంలో తప్పే ఉంది. ఒకసారి ఆలోచించండి. మనం పీపుల్ మీద కంప్లైంట్లు చేస్తూ వెళ్తున్నామంటే కనుక డెఫినెట్గా మనం పీపుల్తో అడ్జస్ట్ కాలేకపోతున్నాం అన్నట్టు లెక్క. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనే పదం చాలామందికి తప్పుగా అర్థం అవుతుంది. అడ్జస్ట్మెంట్ అంటే గతి లేక సర్దుకుపోవడం కాదు. మనతో మన చుట్టూ ఉన్న సొసైటీ ఎలా అయితే అడ్జస్ట్ అవుతుందో మనం మన చుట్టూ ఉన్న సొసైటీతో అడ్జస్ట్ అవటమే ఈ సొసైటీలో మనం జీవి జీవించడానికి కావాల్సిన కామన్ ప్రిన్సిపల్. సో దాన్ని ఏదో తప్పదు కాబట్టి అడ్జస్ట్ అయిపోతున్నాం అన్నట్లుగా భ భారంగా భరించడం అనేది డెఫినెట్గా లైఫ్ని మరింత విషాదం చేస్తుంది. ఇక్కడ చూడండి, ఒక మనిషిని లైఫ్ లాంగ్ అబ్జర్వ్ చేయండి. ఆ మనిషి మన శ్మశానానికి వెళ్ళినా కూడా శ్మశానానికి వెళ్ళి చేరుకునేంతవరకు కూడా వాళ్ళలో ఉండే అన్ని పాస్యాలు మనకు అర్థం కావు. అలాంటిది ఎంతమంది మనుషుల గురించి మన జీవితాన్ని వృద్ధాగా గడుపుతూ ఉంటాం. మనుషులు ఖచ్చితంగా ఎప్పటికీ అర్థం కారు. చివరికి మనకు మనమే అర్థం కాము. ఏ క్షణమైనా మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేసామా? ఒక్కసారి ఆలోచించండి. సో మనుషుల ప్రవర్తన పట్ల ఎప్పుడైతే struggle ఆగిపోతుందో అప్పుడే మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం మనుషుల్ని యాక్సెప్ట్ చేయడం మొదలు పెట్టాలి. మనుషుల్ని యాక్సెప్ట్ చేయకపోతే, వాళ్ళ ఆలోచనలు యాక్సెప్ట్ చేయకపోతే ప్రతి ఒక్కళ్ళు, మన పక్కన నివసించే ప్రతి ఒక్కళ్ళు, మన జీవితంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, మనకు తారసపడే ప్రతి ఒక్కళ్ళు అపసవ్యంగానే కనిపిస్తారు. వాళ్ళని మనం కరెక్ట్ చేయడానికే ట్రై చేస్తాం, వాళ్ళతో సహజీవనం కొనసాగించడం కన్నా కానీ.
సో పీపుల్ని అర్థం చేసుకోవటం, అలాగే వాళ్ళని యాక్సెప్ట్ చేయటం చాలా ఇంపార్టెంట్ రోల్. జనాలు మనల్ని ప్రేమిస్తారు, ద్వేషిస్తారు, తిరస్కరిస్తారు, అభిమానిస్తారు, నిందిస్తారు. చివరికి ఏదో రోజు వాళ్ళ గొంతు మోగబోతుంది, మన గొంతు కూడా మోగబోతుంది. సో ఇంత చిన్న విషయానికి జీవితాంతం వాళ్ళు మన మీద పెట్టే రకరకాల ప్రెజర్స్ని మనసులోకి తీసుకుని బాధపడుతూ అదే జీవితంగా గడిపితే కనుక లైఫ్లో ఇంకా ఎంజాయ్మెంటే ఉంటుంది. ఈ లైఫ్ యొక్క పర్పస్ ఏముంటుంది? లైఫ్ని ఎంత కంఫర్టబుల్గా తీసుకోవాలనుకుంటున్నాం అన్నది మన ఆలోచన మీద, మన వివేకం మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప ఎదుటి వ్యక్తి మనకు అనుగుణంగా కంఫర్టబుల్గా బిహేవ్ చేస్తేనే మనం కంఫర్టబుల్గా ఉంటాం అన్నది కోరుకుంటే కనుక జీవితాంతం ఈ జీవితం చాలా డిస్కంఫర్ట్గానే ఉంటుంది, అలాగే చాలా డిస్టర్బ్డ్గానే ఉంటుంది. సో లైఫ్ని, మనుషుల్ని, సిచ్యుయేషన్స్ని మొన్న ఉన్నట్లుగా యాక్సెప్ట్ చేస్తూ పోతే కనుక ప్రతి క్షణం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you thank you very much for watching this video. ఈ video కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.